ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ, కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రేలా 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 రే రేలా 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 రే రేలా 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 రే రేలా.
ఈ గడ్డి వేసుకుని ఆ గడ్డి ఎండిపోయి బూడిదలాగా అయిపోతే ఆ రేకు కూడా వేసుకోలేని స్థితిలో ఉన్నారు. ఒక రేకుల షెడ్ వేయటానికి మీ ప్రేరేపణ కలగ చేస్తే బిల్డింగ్లు కట్టడానికి కాదు, రేకుల షెడ్లకి సహకరించండి. మా తపనంతా ఒకటే, పెద్ద బిల్డింగ్లు కట్టాలని కాదు, రేకుల షెడ్లు వేసిన సంఘం కడతానంటే సంఘంలో ఆత్మలు రక్షించబడాలనే తపనతో పరిగెడుతున్నాం. అలాగే ఆ దర్శనంతో తరిపిదిస్తున్నాం. ఈ తమ్ముళ్ళు వెళ్ళి పరిచర్య చేస్తున్నారు. దేవునికి బిడ్డలారా, మీ అందరికీ నిండార వందనాలు. ఈ డిసెంబర్ లోపు ఈ మందిరం కడుతున్న మందిరం, ఇదిగో పునాదుల నుండి తీసినటువంటి మందిరం, పునాదుల నుండి ఎంతవరకు అద్భుతంగా స్లాబ్ లెవెల్ వరకు వచ్చింది. మరి మీరందరూ కూడా మన దర్శనం సంఘం లేని దరి సంఘ స్థాపన, అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ, కోయ కొండరెడ్డి గుత్తుకోయ ప్రజల మధ్యలో, ట్రైబుల మధ్య, ఆదివాసుల మధ్య కనుక ఈ కొండల్లో పరిసరిని, ఈ కడుతున్న మందిరాన్ని మీరు చూస్తున్నారు కనుక మీ తోసింది మీరు సహాయం చేసి త్వరగా మందిరం, ఇంకా గోడలు ఉన్నాయి, మరి ప్లాస్టింగ్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, టైల్స్ ఉన్నాయి, ఇవన్నీ చాలా పెద్ద వరకు ఉంది. దయతో ఈ టీవీ చూస్తున్న మీరు దేవునికి బిడ్డలారా ఈ మందిరానికి నిండారా సహకరించి మందిరం త్వరగా ఓపెన్ అయ్యి ఆ మందిర ప్రతిష్ట జరిగి అనేకులు వచ్చి ఆ స్థలంలో ప్రార్థన చేసుకుంటుంటే ఆ ప్రార్థనా ప్రతిఫలం మీ పిల్లల పిల్లలకి ఉండేటట్టు మీరు గుప్పులు విప్పి దేవునికి జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి ఈ మిషన్ ఫీల్డ్ రండి, మీరే రండి, కల్లారా చూడండి, మీ తోసింది సహకరించండి.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు.
ప్రభునందు ప్రియ ఆత్మీయులైనటువంటి దేవుని యొక్క బిడ్డలందరికీ నిండార వందనాలు. ఈ సంధ్యాకాల సమయంలో దేవాది దేవుడు, సృష్టికర్తని మహాదేవుడు మనల్ని ఈ విధంగా సజీవులుగా ఉంచి ముఖాముఖిగా మాట్లాడుకునే ధన్యత దేవుడు మన అందరికి ఇచ్చాడు. ఈ ఆరాధన ఆ ఛానల్ ద్వారా యావత్ ప్రపంచానికి ఈ శాటిలైట్ ద్వారా ఎంత దూరం వెళ్తుందో అంత దూరం ప్రజలు వీక్షిస్తూ అనేకులు ఫోన్లు చేస్తుంటే నాకెంత భారం పెట్టాడు ప్రభు. ఫోన్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రార్థన చేయాలనే బాధ్యత నా భుజస్కంధాల మీద పెట్టినందుకు, నాతో పాటు మన సహవాసంలో పనిచేస్తున్న Jesus Power Gospel Mission యేసు శక్తి సువార్త పరిచర్యలో పరిచర్య చేస్తున్న సహోదరులు అందరం కలిపి, సంఘస్థులు అందరం కలిపి మీ అందరి కోసం ప్రార్థన చేసే ధన్యత మా అందరికి ఇచ్చినందుకు దేవాది దేవుడికి స్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధ వేద గ్రంథంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. ఈ దినము నియమం ప్రకారం పోరాడుట, ఒక పద్ధతిగా క్రమంగా ఏ పని చేసినా క్రమం పద్ధతి లేకపోతే, ఆ క్రమం ఆ నియమం ప్రకారం పోరాడకపోతే ఆ గమ్యస్థానం చేరం. అందుకే భక్తుడైనటువంటి ఒక భక్తుడు ఇంగ్లీష్లో ఈ విధంగా అన్నాడు, the life ఈ without target is meaningless and useless అన్నాడు. అంటే లక్ష్యం లేని జీవితం నిరర్థకము మరియు నిష్ప్రయోజనం. ఒక లక్ష్యం ఉండాలి. ప్రతి ఒక్క ఆ వ్యక్తి ఈ భూమి మీద బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక లక్ష్యం ఉండాలి. ఎందుకు లక్ష్యం ఉండాలంటే దేవుని స్వరూపంలో సృష్టించబడిన నీవు నేను మనందరం దేవుని పిల్లలు. యావత్ ప్రపంచంలో సకల జీవరాశుల్లో మానవుడు జన్మ ఆ అటువంటి జన్మ ఎవరికి ఇవ్వలేదండి. మానవులకు మాత్రమే మాట్లాడడం, చలించడం, ఆలోచించడం ఇవన్నీ కూడా ఆయన స్వరూపంలో ఉన్న నీకు నాకు మాత్రమే ఇచ్చాడు. కనుక ఈ మహత్తరమైనటువంటి ఈ జీవితాన్ని, ఈ కొద్దిపాటి జీవితం అరవై సంవత్సరాల, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాల, ఎన్ని సంవత్సరాలు మనకి ఆయుష్ని పెంచాడో, ఆరోగ్యం ఇచ్చాడో, ఈ కొద్దిపాటి జీవితం నా కోసం, మన కోసం, మన సొంతానికి, మన అవసరానికి, మన యొక్క అవసరతలు అక్కర కోసం ఇంతవరకు జీవించాం. ఈ కొద్దిపాటి జీవితమైనా దేవునికి మహిమకరంగా క్రమంగా పోరాటం అనేది మన యొక్క పరుగు పందెంలో క్రమంగా పరిగెడుతూ ఆ అనుకున్న గోల్ని రీచ్ అవ్వాలి. అందుకే ఆ భక్తుడు చెప్తున్న మాటను గుర్తు చేస్తూ ముందుకు సాగిపోదాం. The life ఈ without target is meaningless and useless. అంటే లక్ష్యం లేని జీవితం నిరర్థకము, నిష్ప్రయోజనం. ఈ మాట కోసం అపోస్తులు పౌలు గొప్ప విద్యావంతగా, గొప్ప జ్ఞానవంతుడిగా ఆయన ఒక నియమాన్ని క్రమం కలిగినటువంటి వ్యక్తి. క్రమం ఉండాలి. అక్రమంగా ఉంటే ఏదో రోజు భయంకరటువంటి సమస్యలు ఎదుర్కొంటాం. క్రమంగా ఉంటే తప్పనిసరిగా ఆ క్రమం వల్ల ఉన్నతమైన స్థాయికి వెళ్తాం. గత ముప్పై రెండు సంవత్సరాల నుండి ఈ Jesus Power Gospel Mission, యేసు శక్తి సువార్త పరిచర్య యావత్తు ఐదు రాష్ట్రాల్లో విస్తరింపబడిందంటే ప్రతి రూపాయి కూడా ప్రజలు ఇస్తున్న ప్రతి రూపాయిని కౌంటబుల్గా మేము దయాసాగర్ అనే ద్విమాస పత్రిక ప్రింట్ చేసి అందులో ప్రజలు ఎంత ఇస్తున్నారు, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మిగిలింది, ఇంకా మనకి ఎంత డిబేట్ ఉంది, ఇవన్నీ కూడా ప్రింటింగ్ రూపంలో ఒక పుస్తకంలో ప్రతి ప్రేక్షకులకి సహాయం చేస్తాం. ప్రతి ఒక్కరు వారి గృహానికి ఈ పుస్తకం పంపిస్తాం. కారణం ఏంటంటే ప్రతిదీ గవర్నమెంట్ ముప్పై రెండు సంవత్సరాల నుండి కూడా గవర్నమెంట్ వారు మమ్మల్ని ప్రేమించి అద్భుతంగా అకౌంట్స్ కానీ అన్నీ పరిపూర్ణంగా కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి. కారణం ఏంటంటే దేవుడిచ్చిన ప్రతి రూపాయిని దేవుని కోసం ఖర్చు పెట్టకపోతే నేనేమైపోతానని భయం నాకుంది. ప్రతి రూపాయి దేవునికి లెక్క చెప్పాలి.
మీరు ఇచ్చారు మర్చిపోవచ్చు, కానీ చర్చి కోసం ఇచ్చారా, పిల్లల చదువుల కోసం ఇచ్చారా, పరిసరి కోసం ఇచ్చారా, దేని నిమిత్తం అయితే ఇస్తున్నారు? ఒక తమ్ములకి సైకిల్ కోసం ఇచ్చారా, లేదా బళ్ళు కోసమా, ఏదైనా టీవీఎస్ ఎక్సెల్ కొనివ్వడం, దేనికైతే ఇచ్చారో దాన్ని క్రమంగా భద్రంగా దేవునికి మహిమకరంగా వాడుతున్నాం కాబట్టి, అలా ఖర్చు పెడుతున్నాం కాబట్టి, మాకు ఎన్ని కష్టాలున్నా మాకు ఎన్ని అవసరతలున్నా వాటి జోలికి వెళ్ళాం. దేనికైతే దేవుడిచ్చే దానికే వాడబడుతుంది. కాబట్టి ఈ పరిసరి గత ముప్పై రెండు సంవత్సరాల నుండి అకౌంటబిలిటీగా ఉంది కనుక ఈ పరిసరి ఎంత గొప్పగా విస్తరింపబడి జరుగుతుంది. ఒకవేళ నేను ఏదైనా దేవుని చిత్తమైతే ఆ మహాదేవుడు ఆయన రాజ్యాన్ని పిలుచుకుంటే ఈ పరిసరి ఆగిపోకూడదని ఒక పద్ధతిగా ఒక రిజిస్ట్రేషన్ చేసి ఒక అకౌంట్ ఓపెన్ చేసి చాలా క్రమంగా దేవునికి మహిమకరంగా జరిగిస్తున్న ఈ గొప్ప పరిసరికి మీరందరూ సహకరిస్తున్నందుకు నిండారు వందనాలు తెలియజేస్తూ, మనం యుగయుగాలు ఇక్కడ ఏదేదో కొరతతో బాధపడుతున్నాం, కానీ యుగయుగాలు ఆకలి దప్పిక లేని రాజ్యంలో నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుని కోటాను కోట్ల దేవదూతలతో కేరేబులతో సరాపులతో గాన ప్రతిగానం నుంచి నా మహాదేవుని దగ్గర నీవు నేను జీవించాలని అంటే తప్పనిసరిగా ఈ భూమి మీద దేవుని బిడ్డగా క్రమం కావాలి. క్రమం లేకపోతే అక్రమం చేయవారులారా నా యుద్ధం నుండి తొలగిపోండి అని ఒకరోజు తోసేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ భూమి మీద మనతో మనం ఏమీ పట్టుకెళ్ళం. ఎన్ని కోట్ల రూపాయలు ఆస్తున్నా చివరికి నేను కల్లారా చూశాను, మొన్న ఒక కోటేశ్వరరాలు చనిపోతే సమాధి కార్యక్రమం చేయటానికి వెళ్తే ఆ కోటేశ్వరరాలు ముక్కులో కమ్మి ఉందని ఆ కూతురు బ్లేడ్తో కట్ చేసి ఆ ముక్కులో కమ్మి కూడా పీకేశారు. కాబట్టి ఈ భూమి మీద ఎంత సంపాదించినా ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. ఒకవేళ నువ్వు తీసుకెళ్దామని ఏ చెవులకో ముక్కులకో నోట్లో పన్ను బంగారు పన్నులు అవి పెట్టుకుంటుంటారు. ఆ పన్ను ఏది పెట్టినా చనిపోయేటట్టు తప్పనిసరిగా పిల్లలు పీకేస్తారు. ఈ పీకేసి వదిలేసిన దానికే ఇంత శ్రమపడి ఇంత ప్రయాసపడ్డం, నాతో పాటు ఏమొస్తుందో అది పట్టుకొని వెళ్ళిపోయి ఆ నిత్యరాజ్యంలో యుగయుగాలకు కూడా ఆయన సన్నిధిలో ఉండడానికి ఈ భూమి మీద నేను ప్రయాసపడి సంపాదిస్తా. ఆ సంపాదించుకునే ముందు ఎలాగైతే యుగయుగాలు ఆ మహాదేవునితో ఉండాలని అంటే దేవుని యొక్క బిడ్డగా ఏ విధంగా జీవించాలో క్రమం నేర్పాడో ఆ క్రమాన్ని మనం చూద్దాం. ఆ క్రమంగా బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం. చూద్దాం దేవుని యొక్క పరిశుద్ధ వేద గ్రంథంలో మొదటి దేశంలోని పత్రికలో ఐదో అధ్యాయము తొమ్మిదో వచనంలో చక్కని మాట ఉంటుంది. ఎందుకనగా మనం ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలవుటకు నియమింపలేదు. దేవునికి మహిమ కలుగుగాక. ఎందుకు నిన్ను నన్ను నియమించాడంటే, ఎందుకు బ్రతికించాడంటే, ఎందుకు ఆయుష్ను పెంచాడంటే, నేటికి అరవై సంవత్సరాలు దాటినా ఇంకా టీనేజ్ లాగా పరిగెట్టి దేవుని పరిచర్య కోసం ఒక్క విరామం లేకున్నా రాత్రి పాలన కన్నా ఎక్కడ పిలిస్తే అక్కడికి వెళ్ళి నేను ఒకటే దేవునితో నిబంధన చేసుకున్నాను, ప్రభువా నా ప్రాణం ఉన్నంత వరకు నమ్మకంగా, యథార్థంగా, పరిశుద్ధంగా నీ సేవ చేస్తూ, నువ్వు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తా, ఏం చెప్పమంటే చెప్తా, ఎప్పుడు రమ్మంటే అప్పుడు సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తిని నేను. కాబట్టి ప్రభువా, నీ కొరకు ప్రాణం ఉన్నంత వరకు బలంగా నీ చేతిలో పనికొచ్చే పాత్ర వాడుకో తండ్రి అంటాను. ఎందుకనంటే ఆయన అంటున్నాడు ఈ తొమ్మిదో వచనంలో, ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షణ పొందుటకు దేవుడు మనలను నియమించిన కానీ ఉగ్రత పాలవుటకు నియమింపలేదు. ఉగ్రత పాలవడానికి కాదండి, నరకాగ్నికి ఆహుతి కావడానికి కాదు నన్ను నిన్ను పిలిచింది. మనం రక్షణ పొందడానికి, యుగ యుగాలు కూడా దేవునితో ఉండడానికి దేవుడు మనల్ని పిలిచాడు. రక్షణ కాపాడుటకు దేవుని యొక్క నివాసము నీవు నేను కూడా దేవుని వారం. మేము దేవుని వారం. రక్షణ పొందుటకు మనం ఎందుకు పిలువబడ్డామంటే, ఎందుకనగా మనం ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకు దేవుడు మనల్ని నియమించను. ఎందుకు నియమించాడంటే రక్షణ పొందడానికి. మనల్ని చూసి ఇతరులు రక్షించబడాలి. మన ప్రవర్తన, మన జీవితం దేవునికి మహిమ తెచ్చే విధంగా ఉండాలి. ఏమండి, ఆ ఇంటికి వెళ్ళారంటే ఆకలితో పంపరండి ఈనాడు. ఆ తల్లి ఆ తండ్రి కానీ ఉంటే ఎప్పుడూ కడుపు నిండా అన్నం పెట్టి పంపుతారండి. దేవునికి బిడ్డలారా, ఈ కోయ కొండరెడ్డి గొత్తుకోయ ప్రజలు కోయోల మధ్యలో ఈ యొక్క పాపికొండల బెల్ట్లో ఎంతోమంది గోదావరి దాటి రాత్రి సాయంత్రం ఆరు ఏడింటి వరకే నావేస్తారు, లాంచీలు వేస్తారు. చీకటి అయిందంటే ఎజినవారు పోలీసులు దగ్గరుండి ఆపించేస్తారు. గబగబా ఎక్కడెక్కడి నుండి వచ్చి అవతల ఒడ్డుకి వెళ్దామని ప్రయత్నం చేసేటాడు. గోదావరి రుద్రంకోట అటువైపు వెళ్దామని ఆశపడితే ఆ గోదావరికి వెళ్ళలేక, నావలేక, లాంచీలు లేక ఉండిపోతారు. మా ఊర్లో లాడ్జీలు ఉన్న ఊరు కాదు, లాడ్జీలు ఉన్న ఊరు కాదు కాబట్టి అమ్మ ఇక్కడ ఎక్కడైనా ఉండాలంటే అమ్మ పలానా దగ్గరికి వెళ్ళండి, పాస్టర్ గారు ఉంటారు, మేము ప్రభు నమ్ముకోలేము. ప్రభు నమ్ముకోకపోయినా అక్కడికి వెళ్తే చాలు, అన్నం పెడతారు. తెల్లవారు నావకి వెళ్ళేటప్పుడు వాళ్ళు టిఫిన్ పెట్టి వెళ్తారమ్మా అని చెప్పి దేవుని నమ్ముకున్నా నమ్ముకోపోయిన ప్రజలు వచ్చి అనేకులు వచ్చి ఆశ్రయపురముగా అక్కడుండి నైట్ ఉండి తెల్లవారు వెళ్తుంటారు. అక్కడికి వెళ్ళామంటే ఆకలితో పంపరమ్మని మాట నానుడు ఆ మండలంలో, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక పేరు దేవుడు మాకు ఇచ్చాడు. మేము ఎంతో సంతోషిస్తాం. ఒకప్పుడు నేను నా భార్య కొత్తగా సేవకు వచ్చినప్పుడు మాకు ఎవరు తెలిసిన వ్యక్తులు లేక, సరైన అన్నం పెట్టలేక పిల్లలకి పక్కింట్లో ఆ కుటుంబరావు గారిని వారు అన్నం వండుకొని ఆ అన్నం ఆ గింజ వంపిస్తుంటే ఆ గింజ వంపి కన్నా అమ్మ మాకు ఇవ్వండి అమ్మా అని తీసుకొని పిల్లలకి ఆ గింజి పెట్టి బ్రతుకున్న రోజులవి. దేవునికి బిడ్డలారా, ఈ దినము అనేకులకు ఆశ్రయపురంగా ఉదయం ముట్టించిన పొయ్య సాయంత్రం వరకు అలా కాలుతూ ఉంటుంది. వస్తారు, తింటారు, వెళ్ళిపోతుంటారు.
ఎందుకు ఈ మాటలు చెప్తున్నా అంటే ఇదంతా దేవుడు చేస్తున్న గొప్ప ఘనమైన పని. కాబట్టి ఆయన అంటాడు, ఎంత గొప్ప మాట అంటాడంటే ఇక్కడ మొదటి దశలోని పత్రికలో ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఎంత మాట, ఎందుకనగా మనం ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించను నియమించాడండి, నియమించాడు. ఒక కలెక్టర్గా, ఒక డాక్టర్గా, లేకపోతే ఒక ఎంఆర్ఓగా, ఎండిఓగా, ఒక పోలీస్ ఎస్ఐగా ఎక్కడో నియమించాడంటే అక్కడ ఆ ప్రభుత్వం వారు అక్కడ నిన్ను పెట్టాడంటే ఆ ప్రాంత ప్రజలకు సేవ చేయటానికి పెట్టాడు. అది ఏ డిపార్ట్మెంట్ అయినా ఏదైనా. అలాగే నిన్ను నన్ను ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులు, సేవకులైనా నేను ఎక్కడ నియమించాడో అక్కడ నీకు బాధ్యత కలిగి ఉండాలి. నేను అప్పుడప్పుడు కన్నీళ్ళు కారుస్తా. నా కళ్ళేటిని ఎవరైనా దేవుని నమ్ముకోని వ్యక్తి చనిపోయి ఆ వ్యక్తిని తీసుకెళ్తున్నారు శ్మశానానికంటే ఆ వ్యక్తి గురించి కొద్దిసేపు బాధ అనిపిస్తుంటుంది. ప్రభువా, నన్ను ఈ ప్రాంతానికి పంపించావు, ఈ గ్రామాన్ని పంపించావు, ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా నరకాగ్నికి ఆహుతి కాకూడదు, రక్షణ పొందకంట వాళ్ళు చనిపోతే నరకానికి పోతారని ఒక బాధ నాలో ఉంటుంది. కన్నీరు కారుస్తుంటాను దేవుడి పాదాలు పట్టుకుని, నన్ను ఈ గ్రామం తీసుకొచ్చావు, ఈ ప్రాంతం తీసుకొచ్చంటే ఈ ప్రాంతం అంతా రక్షించబడాలి, ఈ గ్రామం రక్షించబడాలి అని రాత్రి పాలనకంటే కన్నీరు కార్చి ప్రార్థన చేస్తాం. కాబట్టి గ్రామంలో అనేకులు రక్షణ పొందడానికి కారణం అది. ప్రియ ప్రేక్షకులారా, ఈ సంధ్యాకాల సమయాన్ని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ టీవీ చూస్తున్న పాస్టర్లు ఉంటే, పాస్టర్లారా, ఎక్కడికో ఇక్కడ సేవ చేస్తూ భద్రాచలం పాపికొండల ప్రాంతం సేవ చేస్తూ ఎక్కడో వైజాగ్ కోసం నేను ఆలోచించాల్సిన లేదు. వైజాగ్లో అక్కడ పాస్టర్లు అక్కడ ఉన్నారు. ఈరోజు Jesus Power Gospel Mission, యేసు శక్తి సువార్త పరిచర్య ఇంత విస్తారంగా జరుగుతుందంటే, ఇంత విస్తారం నిన్ను రాష్ట్రాల్లో పరిచర్య జరుగుతుందంటే బైబిల్ ట్రైనింగ్ పెట్టి నేను వెళ్ళలేను కనుక అనేకులు యవ్వనస్తులు తయారు చేసి దేవుని పరిచర్య పంపుతున్నాం. ఇది ఒక కర్మాగారంలాగా దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి క్రమంగా నియమం ప్రకారంగా పోరాడాలని అపోస్తులు పౌలు యొక్క బాధ, అపోస్తులు పౌల్లో హృదయంలో పెట్టిన భారం, ఆ భారాన్ని నేను కూడా అపోస్తులు పౌలును ఒక మాదిరిగా పెట్టుకొని పరిగెట్టి సంఘాలు కట్టడం జరుగుతూ ఉంది. కనుక నియమం ప్రకారంగా, ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించాడు. ఎందుకు నియమించాడంటే రక్షణ పొందుటకు నియమించాడు. రెండోది యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చక్కని మాట ఉంది. అయితే స్వతంత్రము నిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూసి నిలకడగా ఉండేవాడెవడో వాడు విని మరిచివాడు కాక క్రియను చేయవాడై ఉండి తన క్రియల్లో ధన్యుడగును. దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ఎంత క్లుప్తంగా చెప్తుంది ఏంటనగా, అయితే స్వతంత్రము నిచ్చు సంపూర్ణమైన నియమంలో తేరి చూసి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరిచివాడు కాక క్రియను చేయువాడే ఉండి తన క్రియల్లో ధన్యుడగును. దేవునికి బిడ్డలారా, దేవుడు నియమం మనకు అప్పచెప్పాడు. నియమం ప్రకారం పోరాడకపోతే ఆ పోరాటంలో గమ్యస్థానం చేరలేం. కాబట్టి దేవుడు నీకు ఒక నియమాన్ని పెట్టాడు. తెల్లవారు లేచేటప్పుడు ప్రార్థన చేసుకోవటం, రాత్రి పడుకునేటప్పుడు ప్రార్థన చేయటం. మా ఊర్లో ఒక ఐదారు గ్రామాలకి వినేటట్టు నాలుగైదు బోర్లు పెట్టి పెట్టాం. ప్రతి గంటకోసారి గంటలు కొడుతూ, రోజు చెప్తూ, తారీఖు చెప్తూ, సంవత్సరం చెప్తూ, దేవుని వాక్యం చెప్తూ గంట గంటకే చెప్తారు. అలాగా అది క్రమంగా అది ఒక ఫీడింగ్ అయిపోయి ఆటోమేటిక్గా ఉంటుంది. అద్భుతంగా ఆ వాక్యం విని చర్చికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి దేవునికి బిడ్డలారా, ఒక నియమం ప్రకారంగా పోరాడిన యాకోబు భక్తుడు, మరి యేసు ప్రభు యొక్క తమ్ముడు ఈ యొక్క యాకోబు అన్నటువంటి భక్తుడు ఎంత చక్కనటువంటి మాట చెప్తున్నాడు చూడండి ఇరవై ఐదు వచనంలో. అయితే స్వతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమంలో తేరి చూసి నిలకడగా ఉండువాడెవడో వాడు మరిచివాడు కాక క్రియను చేయువాడే ఉండి తన క్రియలో ధన్యుడగును. ఎస్, మన ధన్యులు అవ్వాలి, అన్యులుగా ఉండిపోకూడదు, ధన్యులుగా ఉండాలి. ధన్యులుగా ఉండాలంటే ఏమీ లేని నన్ను అనేకులకు అన్నం పెట్టేటట్టు చేసంటే నా స్థితి ఏంటో పాత స్థితిని నేను జ్ఞాపం చేసుకుంటూ అదే అంటాడు. జ్ఞాపం చేసుకుంటూ ఆ సంపూర్ణ విషయంలో వాడు విని మరిచివాడు కాక, మొదటిని మర్చిపోకూడదు. మొదటి స్థితి ఎవడైతే మర్చిపోయి ఇప్పుడున్న స్థితిని బట్టి గర్వంగా మాట్లాడతారో, అహంకారంగా విర్రవీగుతారో, అటువంటి వాళ్ళని మళ్ళీ మట్టి కరిపించేస్తాడు. నా దేవుడి పెంట కుప్పలను బీదలను పైకి లేవనెత్తగలడు. పైకి ఎగిరిన తర్వాత, ఉన్నతమైన స్థాయికి వెళ్ళిన తర్వాత అహంకారం గర్వంతో విర్రవీగుతూ దేవుడు హెచ్చించగలడు, తగ్గించగలడు. కనుక ఈ సత్యాన్ని ఎరిగి ఎప్పటికప్పుడు నీకు నువ్వుగా సరి చేసుకుంటూ నిలకడగా ఉంటూ నీ క్రియలు మాత్రం నేనేదైతే చేయమన్నాడో ఆ పనిలో ముందుకు సాగుతూ ధన్యుడు అవ్వాలి కానీ అన్యుడిగా ఉండకూడదు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదహారు వచనంలో చక్కగా మాట ఉంటుంది. ఏంటంటే, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకు మీ ఫలం నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుంటుని ఏర్పరచుకొని నియమించితిని. నియమం ప్రకారం పోరాడడానికి నియమించాడు. ఆయన అంటాడు, ఎంత చక్కని మాట అంటే, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏం అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు మీరు ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించితిని. ఎందుకు నియమించేట మనల్ని? మనం ఫలించాలి. దేవుని బిడ్డగా ప్రియులరా, నేను మొదట్లో చెప్పాను, the life is without target is meaningless, useless అని. లక్ష్యం మనకు ఒక లక్ష్యం, తెలుగులో లక్ష్యం లేని జీవితం నిరర్థకమే మరియు నిష్ప్రయోజనం. ఒక లక్ష్యం ఉండాలి. దేవునికి బిడ్డలు దేవుడు నియమం పెట్టాడు కనుక ఆ నియమాన్ని తరచూ పదే పచ్చార్లు గుర్తు చేసుకొని ఆ నియమం ప్రకారంగా పోరాడాలి. అప్పుడండి సమృద్ధిన ఆశీర్వాదాలు ఉంటాయి.
కాబట్టి దేవునికి బిడ్డలారా, ఈ యొక్క యోహాను భక్తుడు అంటాడు, ఎంత చక్కనమాట, మనం ఫలించుట దేవుని నియమం. మొదటి రక్షణ కాపాడుటకు దేవుని నియమం పెట్టాడు. రెండోది మన దేవుని క్రియలు చేయుటకు దేవుడు నియమం పెట్టాడు. మనల్ని దేవుని క్రియ దేవుని క్రియలు చేయటానికి, దేవుడు మంచి మంచి క్రియలు చేయటానికి, నేను నాస్తికర్తగా, నేను ధనవంతుడిగా, నేను కోటేశ్వరుడిగా, నేను గొప్ప వ్యక్తిగా ఎందుకు పెట్టాడనంటే ఎందుకు పెట్టాడంటే నీకున్న ధనాన్ని సంపాదించుకొని ఓ ఆ డబ్బు నీ పిల్లల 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 పిల్లలు అనిపించడానికి కాదు, దేవుని పని చేయటానికి, దేవుని పరిచర్య జరుగుతుంటే ఆ పరిచర్య ప్రోత్సహించడానికి నీకు ఒక నియమం పెట్టాడు. నీకు అందుకే సమృద్ధిగా నువ్వు చేసే వ్యాపారం కానీ, నువ్వు చేసే ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ, నువ్వు చేస్తున్న ప్రతి పని కూడా ఫలించేటట్టు చేస్తూ ఉన్నాడంటే కారణం ఆయన కోసం, ఆయన పని కోసం. ఇంకా నువ్వు మనకంత చిన్న వయసులో ఉన్న వాళ్ళు ఎంతోమంది భూగర్భంలో కలిసిపోతున్నారు. అలాంటిది నిన్ను నన్ను భయంకర యాక్షన్, భయంకర విషసూపులుండి విషపు మనుషుల మధ్యలో ఈ లోకంలో పాపంలో ఉన్న వ్యక్తుల కన్నా మనల్ని పరిశుద్ధులుగా ఉంచాడు అని అంటే ఆయన కొరకు, ఆయన కొరకు, ఆయన కొరకు. కాబట్టి దేవునికి బిడ్డలారా, ఎంత గొప్ప మాట. మీరు పిలిచి ఎందుకు ఎందుకు పిలిచాను, ఎందుకు పెట్టాను మిమ్మల్ని అంటే, భూమిలో ఈ భూమి మీద మిమ్మల్ని ఎందుకు బ్రతికిస్తున్నా అంటే మీరు విస్తారంగా ఫలించాలని, ఆ ఫలాలు ఇతరులకి పంచాలని. ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఎంత గొప్ప దేవుడు. గలతీ పత్రికలో అంటాడు ఆరో అధ్యాయము ఆ యొక్క రెండో వచనంలో చక్కని మాట ఉంటుంది. ఏంటి మాట అంటే ఆ అద్భుతంగా గలతీ పత్రిక ఆరో అధ్యాయము రెండో వచనంలో చక్కని మాట. ఏంటి మాట అంటే చూడండి, ఒకని భారం ఒకడు భరించి ఇలాగూ క్రీస్తు నియమమును పూర్తి నెరవేర్చ నెరవేర్చుడి. ఒకని భారం ఒకను. దేవునికి బిడ్డలారా, దేవుని సేవలో జరుగుతుండగా ఆ దేవుని సేవ పరిగెట్టడానికి మనం వెళ్ళి పని చేయలేము. ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం ఏదో చేసుకుంటున్నాం. చేయలేకపోతే చేసే వ్యక్తులకి, కళ్ళారా చూసి చేసే వ్యక్తులకి మీరు సహకరించండి. సహకరించేటాడు మీ ఫలము అధికముగా ఫలిస్తుంది. నీ పిల్లలు దీ పిల్లలు దీవెనకరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నియమం ప్రకారంగా పోరాడాలని అపోస్తులు పౌలు ఎంత చక్కనటువంటి విషయాలు ఆ చెప్తున్నాడు. ఇదే తిమోతి పత్రికలో చాలా చక్కనటువంటి మాట అంటాడు. ఏంటంటే, బాబు తిమోతి, నీవు క్రమంగా నియమం ప్రకారంగా మనం సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అని చెప్తూ చాలా చక్కనటువంటి మాటలు తిమోతికి చెప్తూ చెప్తున్నాడు. మనుషులందరిను నీ ఒక నియమం కలిగి పోరాడంటున్నాడు. ఎంత చక్కనటువంటి చూడండి, రెండో తిమోతి పత్రిక రెండో అధ్యాయంలో చాలా చక్కనటువంటి మాట అంటాడు. నీవు అనేకుల సాక్షులు ఎదుటను ఎదుట నా వలన విన్న సంగతులు ఇతరులకు బోధించుటకును సామర్థ్యం గల నమ్మకమైన మనుషులకు అప్పగింపము. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమపడము, అనుభవించుము. సైనికుడు ఎవడును యుద్ధమునకు పోవునప్పుడు తన దండులో చేర్చుకున్న వాడిని సంతోషపెట్టవాలని ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనడు.
మరియు జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమం ప్రకారంగా పోరాడుకుంటే వాడి కిరీటం దొరకదు. నియమం ప్రకారం పోరాడాలి. నియమం ప్రకారం పోరాడితేనే కానీ అపోస్తుల పౌలు ఇదే తిమోతి పత్రికలో ముగింపులో అంటాడు చక్కని మాట. ఏమంటాడంటే చాలా చక్కనటువంటి మాట ఆయన అంటూ ఉంటాడు. ఇదిగో నేను నేను మంచి పోరాటం పోరాడుతుని. రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము మరి ఐదు ఆరు వచనాలు చూస్తే, అయితే ఆయన హెచ్చరిస్తూ శిష్యుణ్ణి ఆయన అంటే నేను నేను ఇప్పుడే పానార్పణగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమే ఉన్నది, మంచి పోరాటం పోరాడుతుని, నా పరువు కడముట్టించుతుని, విశ్వాసం కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించబడును. చూసారా, నేను ముగిస్తున్నాను. దేవునికి బిడ్డలారా, ఆయన నీతి కిరీటము, ఆయన ఏ కిరీటం ఉంచాడట? మన కొరకు నీతి కిరీటం ఉంచబడింది. నేను ముగిస్తున్నాను కనుక దేవునికి బిడ్డలారా, ఈ యొక్క సంధ్యాకాల సమయంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన నీతికి క్రమంగా నియమం ప్రకారం పోరాడినప్పుడు సమృద్ధిగా ఇస్తాడు. అందుకే ముగిస్తూ ఒక మాట గుర్తు చేస్తుంది. యేసయ్య నీ కృప తలాంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే, నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే, సుగుణాల సంపన్నుడా. దేవునికి బిడ్డలారా, ఆయన నీతి సూర్యుడు, ఆ న్యాయాధిపతి, ఆ నీతి కిరీటం పోరాడడానికి పొందడానికి ఈ భూమి మీద పోరాటం ఒక నియమం ప్రకారం పోరాడి ఆ యుగయుగాలు ఆయన ఇచ్చిన నీతి కిరీటం, ఆయన ఇచ్చిన కిరీటాలు ధరించుకొని యుగయుగాలు కూడా ఆ దేవునితో ఉండాలంటే ఈ భూమి మీద క్రమంగా ఈ పరిసరిని, జీసస్ పవర్ గాస్పల్ మిషన్ని, యేసు శక్తి సువార్త పరిసరిని ప్రోత్సహించి నమ్మకంగా, యథార్థంగా, పరిశుద్ధంగా జరుగుతున్న ఈ పరిసరిని ప్రోత్సహించింది. ఇది గ్రామ గ్రామాల్లో, కొండల్లోనూ, లోయుల్లోనూ, అడవుల్లో పనిచేసే ఈ పరిసరికి నిండారా చూస్తున్నారు మీరు. ఈ కట్టబడుతున్న మందిరానికి మీ తోసింది ఒక నియమం ప్రకారంగా దేవుడు మీకు ఇచ్చింది విత్తండి దేవుని కోసం. ఎందుకంటే ఇక్కడ ఎంత ధనవంతుడైనా ఒంటి మీద ఈ కొద్దిపాటి జీవితంలో మనం ముగించుకునేటప్పుడు, వెళ్ళిపోయేటప్పుడు ఈ భూమి మీద మన పిల్లలు కానీ ఎవరైనా మన ఒంటి మీద ఏది ఉంచరు. కాబట్టి చివరికి మనం చేసే దేవుని పరిచర్య చేస్తున్న ఆత్మలు రక్షిస్తున్నామే, ఈ ఆత్మల భారం మీరు కోస్తున్న పంట మీరు ఇస్తున్న కానుక ఈ మందిరానికి ఇస్తుంటే ఆ పంట కోసినటువంటి పంట మాత్రం మీతో పాటు యుగ యుగాలు కూడా మీతో పాటే ఆ నీతి కిరీటం ఇచ్చే దేవుని దగ్గర, ఆ న్యాయాధిపతి దగ్గర మనం ఒక దినాన్ని కలుసుకుంటాం. కనుక దేవునికి బిడ్డలారా, ఈ పరిసరికి సహకరించండి. మీరు నియమం ప్రకారంగా జరుగుతున్న ఒక నియమం పద్ధతి ప్రకారంగా వెళ్తున్న ఈ పరిసర Jesus Power Gospel Mission యేసు శక్తి సువార్త పరిసరికి నిండార మీరు సమృద్ధిగా సహాయం చేసి మరింత దీవెనలు పొందుతారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ మా కన్న తండ్రి, అద్భుతంగా నియమం ప్రకారం పోరాడాలన్నావు. అవునాయన, నియమం ప్రకారం పోరాడకపోతే ఆ కిరీటం పొందలేరు. అలాగే ఈ పరుగు పందెం, ఈ జీవితం అనే పరుగు పందెంలో పరిగెడుతూ అయా మీరిచ్చిన ఈ ఆయుష్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి నమ్మకంగా పనిచేస్తూ అయా నీ రాజ్య స్థాపన కొరకు అనేక సంఘాలు కొండల్లోనూ, లోయల్లోనూ, అడవుల్లోనూ నాయన సంఘం లేని దగ్గర సంఘ స్థాపన, గ్రామ గ్రామాలకు వెళ్ళి సేవ చేస్తున్న ఈ సేవకి ఈ ప్రేక్షకులందరూ సహాయం చేసి మరింత విస్తారంగా ఈ పరిసరిని అయా విస్తారంగా దీవించమని, దీని కొరకు గుప్పులు విప్పి అయా వారి హృదయాలు తెరిచి, వారి మనోన్నతులు తెరిచి ఈ పరిసరికి గుప్పులు విప్పి సమృద్ధిగా ఇస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఇంతవరకు ఈ పరిసరిని మీరు మీ పిల్లలు అందరూ ఆశీర్వదించబడతారని ఆశిస్తూ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించను గాక. May God bless you. Amen, amen, amen.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.